సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి డిపాజిట్లు కూడా లేకుండా ఓడిపోబోతున్నాడు ఆల్రెడీ పాస్పోర్ట్లు కూడా మొత్తం రెడీ చేసుకొని చెన్నై నుంచి చెన్నై వెళ్ళేవాళ్ళు బెంగళూరు నుంచి బెంగళూరు వెళ్ళేవాళ్ళు ముంబై నుంచి వెళ్ళేవాళ్ళు కూడా మొత్తం ఉన్నారు విజయసాయి ఫస్ట్ మొదటగా ఓడిపోయే ఎంపీ సీటు నెల్లూరులో ఏ టూ క్యాండిడేట్ అయినటువంటి విజయసాయి రెడ్డి అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి ఓడిపోతాడు బొత్స సత్యనారాయణ గారు ఓడిపోతారు అనిల్ కుమార్ యాదవ్ ఓడిపోతాడు ఇలా ఒక్కరు కూడా డిపాజిట్లు లేకపోకుండా అందరూ ఓడిపోవడానికి గల రీజన్ ఏంటంటే అందరూ కూడా రౌడీ రాజకీయాలను ప్రోత్సహించడం గంజాయితో పిలకాయల్ని ఎంజాయ్ చేయమని చెప్పడం దాంతోపాటు విచ్చలవిడిగా ఇసుక దందాలు భూ కబ్జాలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేయడం ఆ పిలకాయల్ని రెచ్చగొట్టడం వాళ్ళ మీద రౌడీ ఇజం ప్రవర్తనలు చేయడం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏమాత్రం కూడా అభివృద్ధి చెందకుండా వెనకబడిపోవడం అదేవిధంగా తను ఇచ్చిన మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చింది ఒకడు కూడా చేయకపోవడం జనాల్ని రెచ్చగొట్టి అది పనిగా పేటిఎం బ్యాచ్లకు డబ్బులిచ్చి ఇంట్లో ఆడోళ్ళ మీద బూతులు తిట్టించడం ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి స్వయం కురప్రదం అని చెప్పుకోవాలి ఈరోజు ఓటమికి కారణం సొంత బాబాయిని కూడా ఆస్తి కోసం తన భార్య రెడ్డి ప్రోత్సాహంతో అవి అవినాష్ రెడ్డి సహాయంతో సొంత బాబాయ్ రెడ్డిని వెనక ముందు కూడా చూసుకోకుండా సొంత రక్తం కూడా తెలియకుండా చంపేసి ఆ రక్తాన్ని దగ్గరుండి చూడడం సొంత చెల్లి షర్మిళ గారు అంత కష్టపడి తను పార్టీ కోసం ఆయన జైల్లో ఉంటే గురువు గారు ఏవన్నాం ఆవిడకి ఎటువంటి పదవి ఇవ్వకుండా ఒక మహిళను చూడకుండా ఆవిడని ఇష్టారాజ్యంగా తిట్టి డబ్బులు డబ్బులిచ్చి ఆ బెదిరించడం ఇంకొక చెల్లి సునీత గారు కూడా చేస్తున్నా కూడా ఆవిని కూడా బెదిరించడం సొంత అమ్మ అంటే ఐదు సంవత్సరాల క్రితం ఫస్ట్ కత్తిపోటు రెండోది వచ్చేసి గొడ్డలతో నరకడం ఇప్పుడు కత్తిపోటు ప్లేస్లో రాయిని పెట్టాడు ఇప్పుడు గొడ్డల ప్లేసులో ఎవరిని చంపాలనుకుంటే ఒక్కరు కూడా దొరకడం లేవు కత్తిపోటు ప్లేసు ఇప్పుడు చంపే ప్లేసులు ఎవరూ దొరకట్లేదు వాళ్ళమ్మేమో అమెరికాకి వెళ్ళింది ఇంకొక ఆవిడేమో పుల్లు ప్రొటెక్షన్ కోసం ఇంకొక రాజకీయ నేపథ్యం ఎంచుకుంది ఇంకొక ఆవిడేమో జనాలు ఎదురుక్కుంటుంది ఎక్కడ చంపేస్తాడని ఇప్పుడు అప్పుడు అంత అంత అత్యంత దగ్గరగా ఉండేవాళ్ళు ఎవరు కూడా అతనించి పారిపోయి ఇప్పుడు చచ్చిపోతే మనోడు సీఎం అవుతాడు కానీ మనం చచ్చిపోవడం అవసరమా అని ఈరోజు చేయడం జరిగింది వీటిలతో పాటు మేనిఫెస్టో పోగొట్టాడు తర్వాత వచ్చేసి అందరికీ ఉద్యోగ అవకాశాలు అన్నాడు ఒకరికే ఉద్యోగ అవకాశం లేదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంపీలు ఉండరు మినిస్టర్లు ఉండరు ఎమ్మెల్సీలు ఉండరు ఎమ్మెల్యేలు ఉండరు కానీ అంతకు మించి బూతులు ఎవడైతే తిడతాడో వాళ్ళకి పదవులు ఇచ్చి ప్రోత్సహిస్తున్నాడు ఈరోజు మన నన్ను ఒక అమ్మాయి తిట్టింది బూతులు తిట్టింది మన భార్యని తిట్టింది లేదా ఇంకోని తిట్టింది ఇంకోని తిట్టింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక యేవన్ను ఈ పేటిఎం కుక్కలకి ఇచ్చే డబ్బులు అభివృద్ధి మీద పెట్టున్నా కూడా ఈరోజు మంచి హాస్పిటల్ ఉండేటివి స్కూళ్ళు ఉండేటివి మంచి జాగృతి మంచి సంస్కృతి ఉండేది మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రేంజ్కి వెళ్ళి ఉండేది ఎంతసేపు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏం చేస్తారా పిలగాయలు ఎందుకు త్వరగా పుట్టలేదు వీళ్ళకి ఇంకా ఎందుకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి మూడు పెళ్ళిళ్ళు ఎందుకైనాయి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు దానివల్ల సమాజానికి ఇబ్బంది లేదు వాళ్ళ కుటుంబానికి ఇబ్బంది లేదు మూడు పిల్లలు చేసుకున్నా ఏం కాలేదు కానీ నీ నువ్వు ఒక్క పెళ్లి చేసుకుంటేనే మీ బాబాయ్ పోయాడు మీ భార్య భారతీయ రెడ్డిని కూర్చోబెట్టి అవినాష్ రెడ్డి పక్కన కూర్చోబెట్టుకుని ముగ్గురు కలిసి మీ బాబాయ్ని గొడ్డలతో కొట్టి చంపేశారని దయచేసి దస్తగిరే చెప్తున్నాడు పాపం ప్రాణం మీదకి వచ్చినా కూడా కాబట్టి ఇవన్నీ ఒక అవకాశాలు అయితే ఇప్పుడుండే పరిస్థితిలో ఎక్కువ ఉండేది ఏంటంటే నేను మాట్లాడదలుచుకుంది దయచేసి వినాలి మనకి మూడు మతాలు ఉంటాయి ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఒకటి హిందుత్వం మూడోది ముస్లిం మూడోది ఇంకోటి రెండోది ముస్లిం మూడోది మనం తీసుకుంటే క్రిస్టియనిజం అని ఉంటుంది మూడిటికి మూడు పుస్తకాలు ఉన్నాయి ఒకటి బైబిల్ ఒక కురాను ఒకటి భగవద్గీత అవుతుంది ముగ్గురికి దేవులు ఉన్నారు ముగ్గురికి ఒక ప్రేయర్ ఉంటుంది మూడిటికి సెలవులు ఉంటాయి మూడిటికి పవిత్రమైన దినం ఉంటుంది మూడిటికి కూడా సమానమైన ఐక్యమత్యం మానవత్వం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏకదాటిగా చేస్తున్న పని ఏంటి అంటే ప్రపంచంలో అద్వితీయమైన శక్తి ఉండేటువంటి దేవుడు కలి యొక్క దైవత్వం మన భారతదేశం ఒక హిందుత్వం ఇది హిందూ దేశం వెంకటేశ్వరం కొండని సర్వనాశనం చేస్తున్నాడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉండేటువంటి వెంకటేశ్వర కొండ మీద అన్నం ఎందుకు ఉడకట్లేదు అన్నం ఎందుకు ఉడకట్లేదు సరే పోనీలే నేను ఒకసారి ఫోన్ చేస్తున్నాను అడిగితే బాగోదు ఒక పోటే కదా సర్దుకుంటుంటే ప్రతి ఒక్కరూ దయచేసి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి స్వామి భోజనము ఒక్కసారైన అంటే బయట తినేదానికి వెంకటేశ్వరం గుడి దగ్గరికి వెళ్ళి తినేదానికి తేడా ఏముంది ఒకప్పుడు ఒక అద్భుతంగా ఉండేది ఆ పచ్చడి కానీ ఆ ముందు పెట్టే లడ్డు కానీ ఈరోజు అది పోయింది వాంటెడ్గా చేస్తున్నాడు ఒకప్పుడు తిరుమల దేవస్థానం యొక్క లడ్డు అంటే ఆ లడ్డు మనం ఇంటికి తీసుకెళ్తుంటే ఊళ్ళో వాళ్ళు వెయిట్ చేసేవాళ్ళు వరే పెసాద నా పెట్టు నాకు వచ్చి పెట్టో నాకు వచ్చి పెట్టని ఈరోజు మా ఆఫీసులో ఉండే పని మనిషికి తిరుమల లడ్డిస్తే అది తిరుమల లడ్డు కాదు అని ముప్పై రోజులు వాదించింది నాతో అది కాదు మా నిజం ఇను నిర్మలమ్మ అంటే ఉన్నాను నువ్వు కామెడీ చేస్తున్నావు అసలు తిరుమలలో డెట్ ఉంటుంది మేము హైదరాబాద్లో ఉన్నాం కాదని యాక్టింగ్ చేస్తున్నాము అంటే ఆ కవర్ తెచ్చి ఆ రెండు తీసి నా దర్శనం టికెట్ చూస్తే నా నోట్లో ఊసింది ఏందయ్యా మీ గవర్నమెంట్ గుళ్ళు ఇచ్చే లడ్డు కూడా ఇంత కల్తీ అయిపోయిందంటే ఏదైతే విశిష్టత ఉంటుందో దాన్ని కావాలని వాంటెడ్గా చెడగొడుతున్నాడు ఈరోజు హుండీలో ఉండే డబ్బుల్ని ఇప్పుడు పాపంలో మంగళ సూత్రాలు వేసేవాళ్ళు ఉండారు మెట్లు వేసేవాళ్ళు ఉండారు కమ్మలు వేసేవాళ్ళు ఉంటారు ఒకసారి తన ఉద్యోగంలో వచ్చిన డబ్బులు మొత్తం వేసేవాళ్ళు ఉంటారు పవిత్రంగా దేవుడి చెంతకెళ్ళాల్సిన డబ్బులు కూడా ఈరోజు నిలువు దొప్పుడే అంటారు అంటే ఉన్న పొలంగా ఏదైతే బంగారం దాన్ని వేసేస్తారు అది చిన్న చిత్తగా విషయం కాదు అంటే ఆ ధర్మం ఎలా ఉందో కానీ వాడి మీద ఉన్నంత శరీరంలో ఉండేటువంటి మొత్తం బంగారం అనేవాడు అది ఏమన్నా ఈరోజు డైరెక్ట్గా దేవుడికి వెళ్తుందా అడిగిపోతుందో ఏ ఏ చర్చికి పెడుతున్నాడో ఏ చర్చిలో పెడుతున్నాడో ఈరోజు ఎంత దిగజారిపోయింది ఈరోజు పులులు ఎందుకు వస్తున్నాయి ఎర్రచందనం కొట్టడం వల్ల ఊరి మీద పడి వస్తూ ఉంటే అయి చచ్చిపోతూ ఉంటాడు ఈరోజు పైన సిగరెట్లు పాలు పొరాకులు ఈరోజు పైన ఉండే పురోహితులు కూడా అష్ట దిగ్బంధనలు ఉండరు అతని వల్ల ఒక ఒక దేవుడి ఓంకర నాదం పాడాలన్నా మైక్ సెట్ చేయాలన్నా భయపడిపోతూ ఉండారు కాబట్టి నేను ఎక్కువ ఆలోచించేది ఏంటంటే ఈరోజు ఒక డ్రోన్ షాట్ పెడితే మనం తిరుమలలో తిరుమల యొక్క మ్యాప్ మొత్తం కనబడుతుంది సో అతను ఫస్ట్ అరెస్ట్ చేసేది వాళ్ళ బాబాయ్ గొడ్డల కేసులో కాదు కరెక్ట్గా తిరుమల కేసులో అతను దొరికిపోతాడు దయచేసి టీడీపీ గవర్నమెంట్లో తిరుమల చాలా అద్భుతమైన స్థాయిలో ఉండేది ఒకప్పుడు ఆ కాడ్ రైస్ కానీ ఆ సాంబార్ రైస్ కానీ ఆ లోపల దొడ్లలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టే కాఫీలు టిఫిన్లు కానీ ఒక అద్భుతమైన స్థాయిలో ఉండేది ప్రపంచం గర్వించదగ్గ అన్ని భాషలలో వచ్చేది దయచేసి వెంటనే నూట నలభై ఐదు సీట్ల నుంచి నూట యాభై సీట్లలో టీడీపీ జనసేన మన బీజేపీ మద్దతుతో గెలుస్తుంది వాళ్ళకి నేను నమస్కారం తెలియజేసుకుంది ఏంటంటే ముగ్గర కూటమికి కూడా దయచేసి వెంటనే తిరుమల మీద శ్రద్ధ పెట్టండి ఆ మహానుభావుని అరెస్ట్ చేయండి ఎవరి ఒక ఎవరి మతం వాళ్ళకి గొప్ప నాకు నా మూడు మతాలు ఒకటే సమానం నాకు నేను చాలాసార్లు మా మా దర్గాకి వెళ్ళిన కశ్మూర్ దర్గాకి వెళ్ళిన క్రిస్టియన్ సినిమాలు కోడియేటర్గా పనిచేశాను నాకు హిందూ అంటే ఇతర మతాలను గౌరవిద్దాం మన మతం మనం కాపాడుకుందాం నిజమైన మతంలో మతంలో ఉండేవాడు ఎదుడు మతాన్ని నాశనం చేయాలని కోరుకోడు తన మతాన్ని కాపాడుకుంటాడు అభివృద్ధి చేసుకుంటాడు అంతే కాబట్టి జగన్మోహన్ రెడ్డి హిందువుల మీద దారుణమైన చేస్తున్నాడు ఈరోజు ఇంకోటి అడుగుతున్నా అర్థం చేసుకోలేదు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు హిందుత్వం మీద పడ్డాడు రేపు మీ దైవత్వం అయిన ముస్లిముల మీద పడతాడు క్రిస్టియస్ మీద పడతాడు ఎందుకంటే సొంత బాబాయిని చంపినోడు సొంత చెల్లిని రోడ్డు మీద వేసినోడు మతాల మీద ఇష్టపడతాడు అనుకున్నావా ఇష్టపడడు దయచేసి అతన్ని అవినీతిని తగ్గేద్దాం దయచేసి టీడీపీ ఈ యొక్క కూటమికి మనం ఓటేసి అతన్ని అంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను నెక్స్ట్ వచ్చేది ఈ కూటమి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అక్కడ మారింది పద్ధతులు మారినాయి అతను అంత అందించాలని మనస్ఫూర్తిగా దీన్ని నేను కోరుకుంటున్నాను ఒక హిందుత్వంలో ఉండి దాన్ని నాశనం చేసినా పర్వాలేదు మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి అంటే హిందుత్వానికి మీరు మించిన మీకు మించిన దరిద్రులు కానీ మీకన్నా విలనిజం కానీ ఎవరికీ లేదు ప్రతి ఒక్కరూ గౌరవించాలి నీ మతాన్ని నేను నా మతాన్ని ముగ్గురం గౌరవించుకోవాలి దయచేసి ఈ అంశాన్ని నేను ఎక్కువ జనాలకు తీసుకుపోద్దామని చెప్పి ప్రెస్ మీట్ పెట్ట సహకారంతో కానీ ఇది చూసి పచ్చకామర్ లాగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొన్ని ప్రచారాలు చేస్తున్నారు గతంలో సీట్ లేదన్నారు తర్వాత వెన్నుపోటుదారుల వల్ల ఓడిపోతానన్నారు తర్వాత ప్రజలు పట్టించుకోవటం లేదన్నారు మీరే చూశారు కదా ఈ రోజు వెన్నుపోటుదారులు ఇన్ని రోజులు పార్టీలో ఉండి వెన్నుపోట్లు పొడిచారు ఈ రోజు ఆపోజిట్ లో ఉన్నారు ఇప్పుడు వెన్నుపోట్లు ఉండవు స్ట్రైతే కార్యకర్తల దాటికి ఈరోజు నగర నియోజకవర్గంలో గ్రామాలకు వెళ్ళినా మున్సిపాలిటీ వార్డులకు వెళ్ళినా ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజల వద్దకే పరిపాలన రావటం వాలంటీర్ ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు తెలుసుకుని అవి పరిష్కరించడం అలాగే ఎమ్మెల్యేలు మంత్రులు గడప గడపకు వెళ్లి ఆ ప్రాంతంలో కావాల్సిన అభివృద్ది కార్యక్రమాలు చేయటం వల్ల ఈ రోజు ప్రజలంతా చాలా హ్యాపీగా ఉన్నారు ఏ మనిషి అయినా కోరుకునేది ఒకటే తమ పేదరికం పోవటానికి సంక్షేమ పథకాలు ప్రభుత్వం ఇస్తే బాగుంటుంది తమ బిడ్డలకి చక్కటి చదువునిస్తే బాగుంటుంది తమకి ఆరోగ్యం బాగాలేనప్పుడు ప్రభుత్వం అండగా నిలబడితే చాలనుకుంటారు అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తే చాలనుకుంటారు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ఒక కొడుకులాగా చేసిచ్చారు అందుకే మీరు ఎవరికి ఓటేస్తారంటే జగన్ కు ఓట్టేస్తామంటారు మరి రోజమ్మ కంటే జగన్ కోటేస్తే రోజమ్మ కేసినట్టే రోజమ్మకి వేస్తే జగన్ కేసినట్టే అని నగర ప్రజలు చెప్తుంటే నిజంగానే చాలా హ్యాపీగా ఉంది